వసంత పంచమి శుభ సందర్భంగా vemulawada గాంధీనగర్లోని గీతా విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో బుధవారం చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. వసంత పంచమి వేడుకను పురస్కరించుకొని ఉదయం పాఠశాల ఆవరణలో శ్రీ సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్యం, విద్యార్థులు పాల్గొన్నారు.
నారాయణ బ్రహ్మతత్వం నారాయణ
ఓం.
తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం యస్య మధ్యే మహారాజ్యం మహోజ్యం వారాజ్యం వైరాజ్యం హర్వేశ ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని నశ్యంతి పదే పదే.
Okay okay, good good, go. The one by one. నమః శివాయ. సిద్ధం నమ శివాయ. నమః. ఓం నమః. ఓం నమ శివాయ. సిద్ధం నమః. చిన్ని ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. సిద్ధం. ముందుగా వసంత పంచమి శుభాకాంక్షలు. ఈరోజు ఘనంగా గీతా విద్యానికేతన్ స్కూల్లో వసంత పంచమి వేడుకలు జరుపుకున్నాము. ఈ వేడుకలో భాగంగా అక్షరాభ్యాస ప్రోగ్రా కార్యక్రమాన్ని చేయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నూతనంగా బడిలో చేర్చే పిల్లలందరూ కూడా విచ్చేసి వాళ్ళ తల్లిదండ్రులతో కూర్చొని ఓంకారం పెట్టడం జరిగింది. ఈరోజు ఎంతో పర్వదినము. సరస్వతి అమ్మవారు చదువుల తల్లి పుట్టినరోజు వేడుక ఈరోజు. కావున అందరి పిల్లలకి సిద్ధి, బుద్ధి, ఏకాగ్రత, విలువలతో కూడిన విద్య ఇవన్నీ కూడా అందిస్తామని ఈ కార్యక్రమం ద్వారా చెప్పుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరికీ కూడా అక్షరాభ్యాస కార్యక్రమం జరిగింది. ధన్యవాదములు.